రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న కస్మాన్ కుంటను అమ్ముకున్న వ్యక్తులు ఎవరో చట్టమే బయట పెడుతుందని, అలాంటి వ్యక్తులపై చర్యలు తీసుకుంటే మధ్యలో ఉన్న వారికి బాధ ఎందుకు అర్థం కావటం లేదని రామాయంపేట మాజీ సర్పంచ్ పల్లె రామచంద్ర గౌడ్ తెలిపారు. పట్టణంలో ఉన్న ప్రభుత్వ భూములు, కుంటలు కబ్జాకు గురవుతున్నాయని, ఈ విషయంలో బాధ్యులపై చర్యలు తీసుకోవాలని తాము తహసీల్దార్కు వినతి పత్రం సమర్పిస్తే కొంతమంది వ్యక్తులకు మింగుడు పడటం లేదన్నారు.
అమ్ముకున్నారు కొంతమంది నాయకులు. దాంట్లో కస్మాన్ కుంట ఉంది, తోడలకు వచ్చిన కుంట ఉంది, కొన్ని చెల్లు ఉన్నాయి. దాని గురించి మేము డీటెయిల్స్గా ఎంఆర్ఓకు కంప్లైంట్ ఇస్తున్నాం, దాన్ని రిటర్న్ ఇస్తున్నాం. దాన్ని చట్టరీత్యా చర్య తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. ముఖ్యంగా నేను అనేది ఏంటంటే, కొంతమంది నాయకులు చేసుకున్నారు, అది తప్పు జరిగింది, దాంట్లో ఏది జరిగిందో దాన్ని ఎంక్వైరీ చేయమంటున్నాం. ఇక్కడ ఒక రైతు ఒక బిజినెస్ దారుని దగ్గర మట్టి కొట్టుకుంటే దాని మీద అంటే కంప్లైంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. నిజానికి చెరువును కుంటను నింపినరు, రోడ్డు మీద కనబడుతుంది అందరికీ. ఈ రోజు కాదు, సంవత్సరం నుంచి 2 సంవత్సరాల నుంచి కంప్లైంట్ జరుగుతుంది. కంప్లైంట్ ఇచ్చినా చర్య తీసుకుంటలేరు. నేషనల్ హైవే మీద రోడ్డు మీద, ఈ సిద్దిపేట రోడ్డు మీద మల్లె చెరువు రోడ్డుకు ఆనుకొని ఎంతో మట్టి బయట నుంచి తీసుకొచ్చిండ్రు. దాని మీద ఖచ్చితంగా చర్య తీసుకోవాలని అడుగుతున్నాము. ముఖ్యంగా ఇక్కడ చెప్పేది ఏంటంటే, కొంతమంది నాయకుల ప్రోత్సాహంతో కొంతమంది కంప్లైంట్ చేస్తుండొచ్చు, అది చట్టరీత్యా అందరికీ హక్కు.
మొన్నటి రోజు జరిగిన విషయం ఏంటంటే, లింగారెడ్డి అనే రైతు అతని పొలంలో అగ్రికల్చర్ పర్పస్ నిమిత్తం మట్టి కొట్టుకునేందుకు పెట్టుకున్నాడు, అప్లికేషన్ పెట్టుకుని ఆల్రెడీ ఏఈ కూడా దానికి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. దాని విషయంలో మల్లేచెరులో మాకు జేసీబీ ట్రాక్టర్లు ఉన్నాయి కాబట్టి మనల్ని ఆయన సంప్రదించడం జరిగింది. ఈ విషయంలో మేము మల్లెచెరువులో ట్రాక్టర్ జేసీబీ పెట్టి ట్రాక్టర్లు పెట్టి అతని పొలంలకు మట్టి కొట్టడం జరిగింది. కొంతమంది వ్యక్తులు, ఒక ఇద్దరు వ్యక్తులు మా యొక్క